నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురు దత్త. అక్క, ఈ రోజు ఏదో ఫైర్ లోనే ఉన్నారు మీరు.
ఏమోరా, శ్రీపాదుడు దత్తుడు కొన్ని కొన్ని మార్చాలి భక్తుల్ని అని చెప్పే ఆవేశం వస్తుంది, వస్తూ ఉంటుంది.
అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, ఇంకాస్త అగ్నికి ఆజ్యం పోసేద్దాం, అగ్నికి ఆజ్యం పోసేద్దాం. ప్రసాదం, ప్రసాదం అంటేనే స్వామి చూపు పడుతుంది దాని మీద. నువ్వు ఏమి ఇవ్వగలవు స్వామికి? నీది ఏముంది ఇక్కడ ఇవ్వడానికి?
ఏమీ లేదు,
నీ మనసు అనే పుష్పాన్ని తప్ప ఇంకా నువ్వు ఏమి ఇవ్వలేవని చెప్తూనే ఉంటారు పెద్దవాళ్ళందరూ కూడా.
అంతే.
అయితే ప్రసాదం అని అంటే పెడితే పెడితే ఆయన చూపులు పడతాయి, పడిన తర్వాత మనం తింటే అది అనుగ్రహం కింద మనకు వస్తుంది కదా.
అంతే
చాలా సందర్భాల్లో చూస్తుంటాం అక్క ప్రసాదం. ఇప్పుడు నేను అది ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, శనగలు దత్తుడికి చాలా ఇష్టం
అయ్యో, గురు అనుగ్రహం కోసమే శనగలు అసలు
కదా. ఈ శనగలు చక్కగా ఆ, ఏదైనా దత్తాత్రేయుడు గుళ్ళోను సాయిబాబా గుళ్ళోను చక్కగా ప్రసాదం పెట్టేసి, అదే నైవేద్యం పెట్టేసి ప్రసాద రూపంలో ఇస్తే, అయిపోయి వీళ్ళు ఏ గ్రహాలకి సంబంధించి పూజలు చేయించుకున్నారో మనకు వచ్చేస్తాయేమో, తీసుకోరు. అసలు ఎలాగా దీన్ని ఎలా చూడొచ్చు?
ఎంత అజ్ఞానులు వీళ్ళని అనుకోవచ్చు, ఎంత అజ్ఞానులని అనుకోవచ్చు.
మీరు ఏం చెప్తారు?
నువ్వు వండే అంత వరకు అది ప్రసాదం కాదు.
ఎగ్జాక్ట్లీ.
భగవంతుడికి ఎప్పుడైతే నువ్వు సమర్పిస్తావో ఆ మరుక్షణం సెకండ్ నుంచి అది ప్రసాదంగా మారిపోద్ది. నువ్వు సమర్పించింది వెంటనే ప్రసాదం అవుతుంది. అది అంతవరకు అది ప్రసాదం కాదు. స్వామి పాదాల దగ్గర పెడితే అది ప్రసాదంగా మారింది.
నైవేద్యం మాత్రమే అది. యా,
అక్కడ గ్రహ దోషాలు ఎందుకు వస్తాయి, ఏమైపోతుందో అని ఎందుకు వస్తుంది? ఎంతో భక్తితో ఆర్తితో చేసి భగవంతుడికి ఒక నైవేద్య రూపంలో తీసుకెళ్లి దాన్ని ప్రసాదంగా తిరిగి స్వామి మనకిస్తారు. అంటే నువ్వు దీన్ని స్వీకరించు, తిని తరించు అని స్వామి చెప్తారు. ప్రసాదం అనుగ్రహాన్ని పొందు.
అనుగ్రహాన్ని పొందు అంతే.
అసలు ప్రసాదం యొక్క గొప్పతనం తెలుసా వీళ్ళకి? తిరుమలలో లడ్డూకి ఎందుకు అంత విశిష్టత ఉంది? ఎక్కడైనా కూడా ప్రసాదంకి ఎందుకు అంత, అన్నవరం ప్రసాదంకి ఎందుకు అంత విశిష్టత ఉంది?
అవును అవును.
ప్రతి చోట ప్రసాదంకి ఎందుకు అంత విశిష్టత ఉంది? ఆ ప్రసాదం కోసం క్యూల్లో ఎందుకు నిల్చుంటాము? ఎందుకు లైన్లో నిల్చుంటాం? ఎందుకు పరితపిస్తాం? నువ్వు వెళ్ళి ప్రసాదము భగవత్ అనుగ్రహంగా, భగవత్ ప్రసాదంగా భావించాలి. కానీ అమ్మో నా గ్రహ దోషం వస్తుందేమో, ఏ గ్రహాల దోషం పోవడానికి దాన్ని నైవేద్యంగా పెట్టారు
నువ్వులకు సంబంధించి ఒకవేళ నువ్వులు వేసారు అనుకోండి, ఇంకంతే, శని వచ్చేస్తారు, లేకపోతే రారు మరి శని.
అంతే. రా రా రా
అరే ఒంట్లోనే ఉంటాడు రా బాబు శని, ఎక్కడికి వెళ్ళిపోతాడు ఆయన?
కాళ్ళల్లో ఉంటాడు, పళ్ళల్లో ఉంటాడు, ఉండకుండా ఎక్కడికి వెళ్తాడు?
కాలంలో ఉంటాడు. నీ ప్రవర్తన బట్టి ఆయన విజృంభిస్తాడు. నువ్వు ఈ తిక్క ప్రశ్నలు అంటే తిక్క ఆలోచనలు ఉంటే నిజంగా విజృంభిస్తాడు ఆయన.
ఎగ్జాక్ట్లీ. <laughs>
ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా నాకు భగవత్ ప్రసాదము, ఇప్పుడు అలా అంటే దద్దోజనం పెడతాం, శనగలు పెడతాం, చక్కెర పొంగలు పెడతాం, పులిహోర పెడతాం.
అవును అవును,
మరి ఇవన్నీ ఏ గ్రహాల కోసం పెట్టినట్టు?
ఏదో ఒకటి మిక్స్ అవుతూనే ఉంటుందిగా కదా.
ఏదో ఒకటి మిక్స్ అవుతూనే ఉంటుంది. ఏ గ్రహాల కోసం పెట్టినట్టు?
<laughs> దద్దోజనంలో మిరియాలు ఉంటాయి, నల్లగా ఉంటాయి. <laughs> బియ్యం అసలు అన్నిటికంటే బియ్యం.
మిరియాలు ఉంటాయి,
మరి చంద్రగ్రహ దోషం మనకు వచ్చేస్తుందా?
వచ్చేస్తుందా మరి?
<laughs>
మరి ప్రతిరోజు బియ్యం లేకుండా ప్రసాదమే అవ్వదు.
అవును
పులిహోర కానీ చక్కెర పొంగల్ కానీ ఏదైనా.
అవును.
ఎంత అజ్ఞానంతో ఉన్నారంటే పద్మిని ఈ మూర్ఖులు. ఒకానొక సందర్భం మన పీఠంకి కూడా వస్తూ ఉంటారు.
ఏమైనా జరిగాయా ఎట్లాంటి ఎక్స్పీరియన్స్?
ఆ జరిగాయి జరిగాయి ఏంటి చాలా జరుగుతూ ఉంటాయి.
ఏంటి?
వచ్చి ఎక్కడెక్కడి నుంచో వస్తారు పాపం, ఎంతో పరితపించి శ్రీపాదుడి దగ్గరికి వస్తారు. వచ్చి ఇక్కడైనా అజ్ఞానాన్ని వీడతారా అని అంటే లేదు, సొంత తెలివితేటలు ప్రదర్శించి మనం చెప్పింది చెవుకి ఎక్కించుకోకుండా ఇంకా కర్మల బారిన పడుతూ ఉంటారు.
ఏం జరిగింది అసలు?
ఏం లేదు పాపం, ఎక్కడి నుంచో వచ్చారు వాళ్ళు, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, ఏదో ఊరి నుంచి వచ్చారు. మనం నిన్న ప్రసాదంగా చేసి పెట్టాము, గురువారం కూడా పైగా, నిన్ననే నిన్ననే గురువారం కూడా పైగా మనం ఈ మహాలయ పక్షాలు అనర్థలకు కూడా వండుతున్నాం.
నిన్ననేనా?
కానీ మనం వంట చేసి స్వామికి పెట్టి మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ప్రసాదాన్ని.
అవును అవును.
అప్పుడు అది ఏమవుతుంది? ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదాన్ని వాళ్ళకి ఇస్తే, స్వామి దగ్గర పెట్టిస్తే నిర్మొహమాటంగా మేము ఇలాంటివి తీసుకోము,
ఇలాంటివా?
మేము ఇలాంటివి తీసుకోము. పక్కనే అన్నదాత కూడా ఉన్నారు, పక్కనే నిల్చొని మేము
ఏ ఏముంది అసలు ఇంతకా ప్రసాదంలో?
నిన్న కిచిడి
కిచిడి తినమన్నారా?
కిచిడి ఆలు బఠానీ కర్రీ అంటే మహాలయ పక్షాలు చేస్తున్నాం అని చెప్పాం కదా.
ఓ, పితృదేవతలకు సంబంధించి అనుకునే.
పితృ పితృదేవతలు అంటే ఈ పదకొండు రోజులు దినాల భోజనం అనుకుందో, పితృదేవతలు పిండ తర్పణాలు పెట్టిన అనుకుందో, అంటే తను ఆలోచన విధానం ఎంత ఘోరంగా ఉందంటే కాసేపు ఆవేశం వచ్చింది నాకు.
అయ్య బాబోయ్.
శ్రీపాదుడు ఎదురుగా జరిగింది డిస్కషన్ మొత్తం, శ్రీపాద శ్రీవల్లభుడు సాక్షిగా జరిగిన డిస్కషన్.
మరి ఏమన్నారు మరి మీరు?
నాకు ఆవేశం వచ్చేసింది. ఎలాగనంటే ఎక్కడికి వచ్చారు, ఎక్కడ నిల్చున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మీరు నిల్చున్న శ్రీపాద శ్రీవల్లభ స్వామి దగ్గర ఎంతో దూరం నుంచి పరితపించి వచ్చారు. ఆయన ప్రసాదాన్ని కూడా మీరు స్వీకరించలేకపోతున్నారు అని అంటే మీ కర్మ ఎంత బలంగా ఎంత గట్టిగా ఉంది. ఇంకా కూడా ఆ భూత ప్రేతం ఏదో మీరు ఆవహించాయని మీరు చెప్తున్నారు, అన్నీ నేను ఏదో చేసుకొని వచ్చాను అని, ఇంకా ఆ భూత ప్రేతం వదలలేదనుకుంటా అని.
డెఫినెట్లీ.
ఆఖరికి పూజలు చేయొద్దని చెప్పాడట డాక్టర్.
డాక్టరా?
ఆ! మరి ఆ డాక్టర్ ఎవరో మనకు తెలీదు. ఆ డాక్టర్ పూజలు చేయొద్దన్న డాక్టర్ ఎవరో తెలియదు గానీ, పూజలైతే చేయొద్దని చెప్పాడంట. హుహు.
ప్రసాదం పోనీ తీసుకోము అని అన్నా ఇలాంటి ప్రసాదం తీసుకో అనడం మాట ఏమిటి అసలు?
ఆ! యాహ్! ఇలా ఇచ్చేసారంతే. ఫస్ట్ తీసుకొని, ఇలాంటి ప్రసాదాలు మాకొద్దమ్మా, ఇలాంటి ప్రసాదాలు మేము తీసుకోం. ఇలాంటి ప్రసాదాలు వద్దు అనగానే.
బా
అంటే స్వామి ప్రసాదం తినటానికి గూడా నువ్వు నోచుకోలేదు.
నీకు అర్హత లేదు.
అర్హత లేదు అసలు నువ్వు.
సో ఇట్లాంటి ఎక్స్పీ అమ్మో ఎన్ని చూస్తున్నారు అయితే మీరు.
<laughs> ఇలాంటి ఎక్స్‌పీరియన్స్‌లు చాలా.
తర్వాత మీరు అన్న తర్వాత రియాక్షన్?
తర్వాత ఏమీ లేదు. ఇక నాకు చాలా ఆవేశం వస్తుంది. అయ్యో! ఇలాంటి వాళ్ళని మార్చు భగవంతుడా అనుకోని నేను నడుచుకొని వెళ్ళిపోయాను. తర్వాత వచ్చిన డైలాగ్ ఏంటంటే పూజలు గూడా చేయొద్దన్నారు మమ్మల్ని. ఆహా! పూజలు చేయొద్దన్న ఆయన ఎవరు అని అడిగారట మన వాళ్ళ పక్కన.
పూజలు చేయనప్పుడు చెయ్యొద్దు అన్నప్పుడు ఇంకా దత్తపీఠానికి రావాల్సిన అవసరం ఏముంది?
ఇంకా వాళ్ళెళ్ళిపోయారు. అవసరమే లేదు కదా!
ఎందుకు వచ్చారు మీరు?
కానీ ఆ స్వామి దగ్గర ఉండే పండు కావాలి. స్వామి దగ్గర ఉండే ప్రసాదం వద్దు. ఫ్రూట్స్ మాత్రం కావాలి అందరికి.
ఓ ఓ
పండు కావాలి. పండివ్వండి. కానీ మాకిదొద్దు. ఇలాంటి ప్రసాదాలు మేము తినం.
అయ్యయ్యో దేవుడా దేవుడా,
హ్మ్. ఇలాంటి ప్రసాదాలు తినము అని చెప్పారు.
ఏమిటో అసలు పుర్రకో బుద్ధి అని అంటారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కో రీతిలో ఉంటారు.
అనంట.
ఆ బాబాయ్ అది అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేం మనం. అది ఓన్లీ గుళ్ళల్లోనే. ఇప్పుడు గుడి గురించి వస్తే ఇలా మీ పీఠం కానీ లేకపోతే గుళ్ళ విషయం గురించి కాకుండా ఇంట్లో కూడా ఎవరో ఆ ఎవరో ఒకళ్ళు ఎదురు చేసుకున్నారు, చిమ్మిలే నైవేద్యంగా పెట్టారనుకోండి, ఇంకా అసలు ముట్టుకోరు చిమ్మిలి, చేతికి తీసుకోరండి.
పెట్టారు. ముట్టుకోరు. చేతికి తీసుకోరసలు.
చిమ్మిలికి పవర్ ఉందా అసలు? నువ్వులకి పవర్ ఉందా? నువ్వులతో పాటు చెప్పే మంత్రానికి పవర్ ఉందా?
మంత్రం <laughs> సెన్స్ లేదు.
సెన్స్ లేదు.
అంతెందుకు పద్మిని, పెద్ద పెద్ద దేవాలయాల్లో దద్దోజనం ఇస్తే, శనగలిస్తే మనం చూస్తున్నాం కళ్ళతో, తీసుకెళ్లి పక్కకెళ్ళి ఇలా పడేస్తారు. శనగల ప్రసాదం చాలా మంది అబ్బా ఏం దోషాలు అని ఇలా. ఎంత బాధ అనిపిస్తుందంటే మనకి.
అయ్యయ్యో, ఎక్కడి నుంచి వస్తాయి అనుగ్రహాలు రమ్మంటే?
అంటే మిరియాలను ఉంటే నువ్వు తినవా? దద్దోజనంలో కూడా మిరియాలు వేస్తున్నారుగా, పొంగల్లో కూడా మిరియాలు వేస్తారుగా. అంటే మరి అది ఏ శనీశ్వరుడు అంటుకుంటాడు అక్కడ? ఇప్పుడు మిరియాలంటే అదే కదా,
శని ఎగ్జాక్ట్లీ శనిని సూచిస్తుందని చెప్తుంటారు.
శనిని సూచిస్తుందని చెప్తారు కదా, నల్లని వస్తువు అని.
అవును అవును అవును
మిరియాలు, నల్ల నువ్వులు ఇవన్నీ కూడా ఎంత అజ్ఞానంతో ఉన్నారు. కానీ మళ్ళీ భగవంతుడు మీకు అన్ని కోరికలు తీర్చాలి, అన్ని ఇవ్వాలి.
అన్నీ ఇచ్చేయాలి, వరాలన్నీ తీర్చేయాలి. ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఒకవేళ గుడికి వెళ్తే అయ్యో ఉపవాసంలో ఉన్నామంటే మేము ప్రసాదం తినం, అది ఏంటి అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి అర్థం కాదు అసలు.
మన పీఠం కూడా వచ్చి చాలా మంది ఉపవాసం అమ్మ ఈ రోజు ఏమీ తినము అని అంటారు.
అరే అరే
స్వామి ప్రసాదము తినము అని అనకూడదు.
తినండి.
ప్రసాదం ప్రసాదమే, మీరు భోజనం చేయట్లేదు, ఇది ప్రసాదము, తీసుకోండి ప్రసాదము అని ఇస్తాను.
అవును ప్రసాద్ అంత తింటారు చక్కగా.
నేను అక్కడ ఒప్పుకోను.
అంటే అప్పుడే స్పాట్ లో వచ్చేస్తుంది స్వామి అనుగ్రహం అనేది అర్థం కావట్లే, ఇంకా ఏదో ఉపవాసించేయాలి లేకపోతే ఇంకా ఏదో చేసేయాలి అనుకుంటే.
అర్థం కావట్లేదు. చేయాలి. ఈ ఉపవాసం ఉన్న వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక గుడికి వెళ్ళినా, ఒక ఆశ్రమంకి వెళ్ళినా, ఒక పీఠంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు స్వామి తీసుకొచ్చి ఫలానా నైవేద్యం మీకు ప్రసాదం రూపంలో ఇస్తే అది అనుగ్రహంగా భావించండి, అంతేగాని స్వామి పరీక్షగా భావించకండి.
యా
మారండి, అది స్వామి పరీక్షగా భావించొద్దు. ఒక్కోసారి ఫ్రూట్సే వస్తాయి, ఒక్కోసారి చిన్న ప్రసాదమే వస్తుంది, అది అల్పాహారమే కదా.
రైట్. అసలు అంత తింటాం ప్రసాదం అంటే భోజనంలో ఇంత తింటాం ఏంటి?
అంతే. <laughs>
ఎనీవేస్, అసలు మార్పు రావాలి అంటే ఇది అవుట్ ఆఫ్ ఇన్నోసెన్స్ అనుకోవాలి, తెలియక బ్రాటప్ అలా ఉందని అనుకోవచ్చు, లేకపోతే రకరకాల కొత్త కొత్తవన్నీ తీసుకురావటం, ప్రసాదం విషయంలో కూడా దాన్ని ఆపాదించుకోవటం వల్ల ఇట్లాంటివి జరుగుతున్నాయి అనుకోవచ్చు.
చాలా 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 ఇన్నోసెన్స్ పాపం. ప్రసాదం విషయంలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్. నువ్వులతో చేసిన తినము, శనగలతో చేసిన తినము, మిరియాలతో చేసిన తినము, ఇవన్నీ మేము ముట్టము, ఇలాంటివన్నీ కూడా అపోహలు తొలగించుకోండి దయచేసి.
రైట్ డెఫినెట్ డెఫినెట్
ఇలా ఎక్కడ కూడా రాసిపెట్టలేదు ఆ ప్రసాదం స్వీకరించొద్దు, ఈ ప్రసాదం స్వీకరించొద్దని. పెద్ద పెద్ద క్షేత్రాల్లో కూడా మీకు కట్టె పొంగలి పెడతారు, దద్దోజనం పెడతారు, పులిహోర పెడతారు.
నామోషి పెద్ద పెద్దదని అంటే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, పెద్ద పెద్ద క్షేత్రాల్లో సే తిరుపతి ఉంది, అక్కడ వెంగమాంబ దగ్గరికి వెళ్ళి తినాలి అని నాకు చాలా ఆశగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే అది స్వామి ప్రసాదం కదా, అందరూ పరుగులు పెట్టి మరీ వెళ్తూ ఉంటారు తినడానికి అని చెప్పి.
అవును అవును, వెళ్తూ ఉంటారు. అవును,
ఏదో లేక, మనకి లేక కాదు, అది స్వామి పెట్టిన ప్రసాద్ భిక్ష, వెళ్ళి తినాలి.
కాదు, స్వామి ప్రసాదం అంటేనే అదో మహత్తు.
ఆ అక్కడికి వెళ్ళి తినడానికి నామోషి. ఏ మనం అక్కడ తినమంటే హోటల్లో తిందాం, అక్కడ చూస్తే బయట ఫుల్గా తింటూనే ఉంటారు.
అవును అవును,
అంటే అక్కడ తినడం తప్ప అని అనట్లేదు, కానీ ప్రసాదం స్వీకరించాలి కదా, రావాలి కదా అనుగ్రహం.
స్వీకరించాలి,
ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియనటువంటి పరిస్థితి. డెఫినెట్ గా మార్చుకోవాలి, మార్పును తెచ్చుకుందాం.
మార్పుల్ని తెచ్చుకోవాలి.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు.
<laughs>
నమస్కారం.
నమస్తే.